ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. శునక మోక్షప్రాప్తి. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమనిట్లు వివరింపసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఇట్లు పలికెను. మహారాజా, అన్ని తిథులలో వైశాఖ మాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశి తిథి సర్వ పాపములను పోగొట్టును. ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు, తపములు, ఉపవాసములు, వ్రతములు, యాగములు, చెరువులు మున్నగునే వారిని తవ్వించుట అన్నియును వ్యర్థములే. ఈనాడు ప్రాతకాల స్నానము చేసినచో గ్రహణకాలమున గంగా తీరమున వేయి గోవులనిచ్చినంత పుణ్యం వచ్చును. ఈనాడు చేసిన అన్నదానము విశిష్ట ఫలము కలుగును. ఈనాడు యముని, పితృదేవతలను, గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జలకలశను దధ్యన్నమును ఇచ్చిన వచ్చు ఫలము మాటలకు అందనిది. అనగా చెప్పలేనంత పుణ్యమును కలిగించునని భావము. ఈనాడు సాలగ్రామదానము, శ్రీహరిని పాలతో అభిషేకించుట, పంచామృతముతో అభిషేకించుట, పానకమునిచ్చుట, దోసపండ్ల రసమును, చెరుకుగడను, మామిడి పండును, ద్రాక్షాఫలములను దానము చేయుట ప్రశస్తము, సర్వోత్తమ ఫలదాయకము. ఇటు ద్వాదశి మహిమను వెల్లడించు ఒక కథను వినుము. పూర్వము కాశ్మీర దేశమున దేవవ్రతుడను బ్రాహ్మణుడు కలడు. వానికి మాలినీయను అందమైన కుమార్తె కలదు. అతడామెను సత్యశీలుడను వానికిచ్చి వివాహము చేసెను. సత్యశీలుడు తన భార్యకు మాలిని తన దేశమునకు కొనిపోయెను. అతడు మంచివాడే అయినను ఎందుకో ఆమెనైనా పడదు, ఆమెకును అతడన్న పడదు. ఈ విధముగా వారి దాంపత్యము పరస్పరానుకూలత లేకుండెను. మాలిని భర్తను వశీకరణ చేసుకుని ఉపాయములను చెప్పుడని భర్తు పరిత్యక్తలకు స్త్రీలను అడిగెను. వారును మేము మా భర్తలకు చేసిన దానిని చెప్పినట్లు చేయుము, మాకు కలిగినట్లే నీకును ఫలితము కలుగునని మందు మాకులను వశీకరణక ఇచ్చు యోగిని వివరములను చెప్పిరి.
మాలినియు వాడు చెప్పినట్లు ఆ యోగిని వద్దకు పోయి ధనమునిచ్చి తన భర్త తనకు వశమగునట్లు చేయుమని అడిగెను. యోగినికి ధనమును తన చేతి ఉంగరమునిచ్చెను. యోగినియు ఆమెకు ఒక మంత్రము ఉపదేశించెను. అన్ని ప్రాణులను స్వాధీనమయ్యడి చూర్ణమునిచ్చుతున్నాను, దీనిని నీ భర్తచే తినిపింపుము, ఈ యంత్రమును నీవు ధరింపుము, ఇందువలన నీ భర్త నీవు చెప్పినట్లు వినును అని చూర్ణమును యంత్రమును ఇచ్చెను. మాలినియు సంతోషముతో ఇంటికి వచ్చెను. యోగిని చెప్పిన మంత్రమును అనుష్ఠించెను. చూర్ణమును భర్తచే తినిపించెను. యంత్రమును తాను కట్టుకొనెను. ఆమె భర్తకు ఆ చూర్ణము తినుటచే వ్యాధి కలిగెను. మరికొన్ని దినములకు ఏమియును అనలేనివాడు చేయలేనివాడును అయ్యను. దురాచారురాలగు ఆమె భర్త మరణించినచో తాను అలంకారములను విడవలసి వచ్చునని బాధపడెను. మరలా మాలిని యోగిని వద్దకు పోయెను. ఆమె ఇచ్చిన దానిని భర్తచే తినిపించెను. వాని ఆరోగ్యం బాగుపడెను. కానీ ఆమె స్వేచ్ఛగా చరించుతూ విటులతో కాలక్షేపము చేయుటచే ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి తుదకు మరణించెను. యమలోకమును చేరి పెక్కు చిత్ర విచిత్రములకు హింసలను అనుభవించెను. పలుమార్లు కుక్కగా జన్మించెను. కుక్క రూపమున్నను ఆమెకు వ్యాధులు తప్పలేదు. సావీర దేశమున పద్మబంధువును బ్రాహ్మణుని ఇంట పనిచేయు దాసీగృహమందు కుక్కగా ఉండెను. ఇట్లు ముప్పది సంవత్సరములు గడిచినవి. ఒకప్పుడు వైశాఖ మాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీస్నానము చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్దకు వచ్చి పాదములను కడుగుకొనెను. సూర్యోదయమునకు ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన కుక్క తులసి అరుగు కింద పడుకొని ఉన్నది. బ్రాహ్మణుడు పాదములు కడుక్కున్న నీరు అరుగుపై నుండి జారి కింద పడి కొన్ని ఆ కుక్కపై పడెను. ఆ పవిత్ర జలస్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగెను. తాను చేసిన పాపములకు మిగుల పశ్చాత్తాపము కలిగెను. తాను చేసిన దోషములన్నింటినీ చెప్పి, విప్రోత్తమ, దీనురాలనైన నాపై దయ ఉంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకార్యములను పుణ్యఫలమును నాకు ధారపోసి రక్షింపుమని బహువిధములుగా వేడుకొనెను. కుక్క మాటలాడుటేమని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములను విని ఏవగించుకొనెను. తాను ద్వాదశి నాడు చేసిన ప్రాతకాల నదీస్నానము, పూజ, కథాశ్రవణము, జపము, తపము, హోమము, ఉపవాసము మున్నగు పుణ్యకార్యములకు వచ్చు పుణ్యఫలమునిచ్చుటకు ఆ బ్రాహ్మణ కుమారుడు అంగీకరింపలేదు. కుక్క రూపముననున్న మాలిని మరలా పెక్కు విధములుగా దీనురాలై ప్రార్థించెను. అయినను ఆ బ్రాహ్మణుడు అంగీకరింపలేదు. అప్పుడు ఆ కుక్క మిక్కిలి దీనముగా, దయాశాలి పద్మబంధు, నన్ను దయచూడుము. గృహస్థుతను పోషింపదగిన వారిని రక్షించుట ధర్మము.
నీచుల కాకుల భక్తిలోపం ఉంటే పూజా వైభవం ఎంత ఉన్నా వ్యర్థమే. కుక్కలు ఆ ఇంటిలోని బలులను ఉచ్ఛిష్టములను తినుట చేత వానికి పోష్యములై రక్షింపదగినవి ఉన్నవి. కావున నేను నీకు పోష్యురాలను, రక్షింపదగిన దానను. జగత్కర్తయుగు యజమానియుగు విష్ణువునకు మనము పోష్యులమై రక్షింపదగిన వారమైనట్లుగా నేనును నీచే రక్షింపబడదగిన దానని బహువిధములుగా ప్రార్థించెను. పద్మబంధువు దాని మాటలను విని వెలుపలకు వచ్చి ఏమని పుత్రుని అడిగాను. పుత్రుడు చెప్పిన వృత్తాంతమును కుక్క మాటలను విని ఆశ్చర్యపడెను. పుత్రుని చూచి, నాయనా, నీవిట్లు పలుకరాదు, సజ్జనుడు ఇట్లు మాట్లాడరాదు. పాపాత్ములు తమ సౌఖ్యముల కొరకై పాపములను చేసి అవమానితులగుచున్నారు. సజ్జనులు పరోపకారము కొరకై పాటుపడుదురు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, వృక్షములు సజ్జనులు పరోపకారమునకై మాత్రమే ఉన్నారు. వారు చేయు పనులన్నీయూ పరోపకారములే. వారి కొరకై ఏమీయూ ఉండదు. గమనించితివా, రాక్షస సంహారమునకై దధీచి మహర్షి దేవతలకు తన వెన్నెముకనే దానము చేసెను. పావురమును రక్షించుటకై శివచక్రవర్తి ఆకలిగల డేగకు తన మాంసమునిచ్చెను. జీమూతవాహనుడు రాజు సర్పరక్షణకై తనను గరుడునకు అర్పించుకొనెను. కావున భూసురుడు భూమిపైనున్న దేవత బ్రాహ్మణుడు దయావంతుడై ఉండవలెను. మనస్సు పరిశుద్ధముగా ఉన్నప్పుడు దైవము శుభములను వర్షించును. మనశ్శుద్ధి లేనిచో దైవము శుభములను వర్షింపడు. చంద్రుడు ఉత్తమాది భేదము లేకుండా వెన్నెలను అంతటను ప్రసరింపజేయుచున్నాడు కదా. కావున నేను దీనురాలై అడుగుతున్న ఈ కుక్కను నా పుణ్యకార్యముల ఫలమునిచ్చి ఉద్ధరించును అని కుమారుడితో పలికెను. ఇట్లు పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్యకార్యముల ఫలమును కుక్కకు ధారపోసి నీవు పాపము లేని దానవై శ్రీహరిలోకమునకు పొమ్మని పలికెను. అతడిట్లు పలుకుతుండగా ఆ కుక్క కుక్క రూపమును విడిచి దివ్యాభరణ భూషితురాలైన సుందరిగా నిలిచెను. బ్రాహ్మణునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి తన కాంతితో దిక్కులను ప్రకాశింపజేయుచూ దివ్య విమానమునెక్కిపోయెను. స్వర్గమున పెక్కు భోగములను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపుడగు దైవము నుండి పుట్టి ఊర్వశిగా ప్రసిద్ధి నందెను. యోగులు మాత్రమే పొందునట్టి అగ్నివలె ప్రకాశించునట్టి సర్వోత్తమగునట్టి ఎట్టి వారికైనను మోహమును కలిగించునట్టి పరమార్థ స్వరూపముకు సౌందర్యమునందెను. త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందెను. పద్మబంధు ఆ ద్వాదశి తిథిని పుణ్యములను వృద్ధి చెందించు విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకములలో ప్రసిద్ధి నొందించెను. ఆ ద్వాదశి తిథి కొన్ని కోట్ల సూర్యచంద్రగ్రహణముల కంటే సమస్త యజ్ఞయాగాదుల కంటే అధికమైన పుణ్యరూపము కలదై త్రిలోక ప్రసిద్ధమయ్యను.
అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించెనని నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుతూ చెప్పెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.